రాష్ట్రంలో ఉన్న పారా క్రీడాకారులను వెలికితీసే పని మన ప్రతి ఒక్క ఉద్యమ నాయకుడు, వికలాంగుల లీడర్లకు తీసుకోవాలని నేను విన్నపిస్తున్నా. ఎందుకంటే పారా క్రీడల గురించి ఎక్కువ మంది తెలియదు, మన లీడర్లకు కూడా సరిగ్గా తెలియనట్టయితే నన్ను సంప్రదించండి. నేను మీకు కావాల్సినంత డాటా పారాస్పోర్ట్స్ సంబంధించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. మెయిన్ వచ్చేసి స్కూల్ పిల్లల్లో ఉన్న వికలాంగుల క్రీడాకారులు క్రీడలకు దూరం అవుతుర్రు. వికలాంగులు స్కూల్ పిల్లలు కనుక క్రీడాకారులను మనం వెలికిలో తీసినట్టయితే ప్రతి స్కూల్లో డిజేబుల్ చిల్డ్రన్స్ ఉంటారు, ప్రతి రెసిడెన్షియల్ హాస్టల్ డిజేబుల్ చిల్డ్రన్స్ ఉంటారు. ప్రతి ఒక్క లీడర్ కూడా మీరు ఒక లక్ష్యంగా, మీ యొక్క విధిగా మీరు పారా క్రీడాకారులను తయారు చేసే దిశగా మీ పేరు ప్రతిష్టలు ఉండే విధంగా కృషి చేస్తాం మేము. ప్రతి ఒక్క పిల్లగాళ్ళు ఎక్కడైతే స్కూల్ పిల్లలు ఉంటారో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు, ఇంటర్మీడియట్ వరకు చదివే పిల్లలు కూడా జూనియర్స్ కింద వస్తారు. వాళ్ళకు అరుదైన అవకాశాలు ఉన్నాయి. బ్లైండ్ కానీ, ఆర్థోపెడిక్ కానీ, intellectual disabled below fifty one intellectual disabled ఉన్న క్రీడాకారులను మా దృష్టికి తీసుకురండి. వాళ్ళని తీర్చిదిద్ది జాతి రత్నాలుగా దేశానికి రాష్ట్రానికి పేరు తీసుకొచ్చే విధంగా తయారు చేసే బాధ్యత పారాస్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ తీసుకుంటుంది. ఖచ్చితంగా మళ్ళీ జూనియర్స్ అనగానే మహిళలు, పురుషులు వీళ్ళిద్దరు కూడా, గర్ల్స్ బాయ్స్ వీళ్ళిద్దరిని కూడా మేము మీరు ఐడెంటిఫై చేసి మా దృష్టి తీసుకురండి. వికలాంగుల లీడర్లను ప్రత్యేకంగా ఎందుకు రిక్వెస్ట్ చేయాల్సి వస్తుందంటే జనాలలో జనసందనంలో ప్రతి ఒక్క ఇష్యూ మీద మీరు మాట్లాడతారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ బాధ్యత పారాస్పోర్ట్స్ అసోసియేషన్ తెలంగాణ తరపున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు కనుక సరైన క్రీడాకారులను మాకు అందిస్తే వాళ్ళను వజ్రాలు ముత్యాలుగా తయారు చేసి మన రాష్ట్రానికి దేశానికి పేరు తీసుకొచ్చే బాధ్యత పారాస్పోర్ట్స్ అసోసియేషన్ తెలంగాణ తీసుకుంటుంది. మీరు కాంటాక్ట్ కావాలంటే ప్రశాంత్ నాగ్ కానీ nine double zero six eight three nine three seven number, అదేవిధంగా తలారి సంజీవయ్య సార్ కానీ, లేదా ఏ క్రీడాకారుడు మీకు తెలిసిన పారా క్రీడాకారుడు ఎవరికో ఒకరికి మీరు కాంటాక్ట్ అయితే ఖచ్చితంగా యువత భవిష్యత్తును మనం మార్చే దిశగా ముందుకు పోతామనేది తెలియజేస్తున్నాం.